నమస్కారం అండి. నా పేరు డాక్టర్ చంద్రప్రకాష్. నేను Nakshatra Hospital Suits Care Network chief ఫిజియోథెరపిస్ట్ని. ఈరోజు మనం ఫ్రోజన్ షోల్డర్ అనే టాపిక్ గురించి మాట్లాడుకుందాము. ఫ్రోజన్ షోల్డర్ అంటే ఎప్పుడైతే ఈ షోల్డర్ స్టిఫ్గా అవుతుందో దాన్ని మనం బేసిక్గా ఫ్రోజన్ షోల్డర్ అంటాము. ఈ స్టిఫ్గా ఎందుకు అవుతుంది అని అంటే, మామూలుగా మనకి వేరే బాడీలో ఉన్న వేరే జాయింట్స్లో ఏంటంటే స్టెబిలిటీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ షోల్డర్లో ఏంటంటే మనకి మూమెంట్స్ ఎక్కువ ఉండాలి కాబట్టి స్టెబిలిటీ తక్కువ ఉంటుంది, మొబిలిటీ ఎక్కువ ఉంటుంది. అంటే పటుత్వం తక్కువ ఉంటుంది, మూమెంట్స్ మాత్రం ఎక్కువ ఉంటాయి. ఎప్పుడు మనం మూమెంట్స్ తగ్గించినా లేదా కొంచెం డయాబెటీస్ లాంటి రోగాలు వచ్చినా ఈ టైంలో ఏం జరుగుతుంది అంటే షోల్డర్ జాయింట్లో ఉన్న గుజ్జు అనేది వాటర్తో చేర్చబడి దానివల్ల విస్కాసిటీ అంటే ఇది గట్టిగా అయిపోయి అతుకుపోతుంది అన్నట్టు. ఈ అతుకుపోతున్నప్పుడు ఏమవుతుందంటే ఫ్రీగా మనము షోల్డర్ని మూవ్ చేయలేము. దీన్నే మనము ఇంగ్లీష్లో ఫ్రోజన్ షోల్డర్ అంటాం.